అండి, ఎలా ఉన్నారు? Welcome to my channel Manju's world. ఈరోజు అయితే మంచి రెసిపీతో వచ్చేసినానండి. ఆ పప్పు చేస్తున్నాను, షామాకు పప్పు. చాలా మందికి తెలియదు కదండి. ఇలా ఉంటుందండి పెద్దగా షామాకు, మన తామర పువ్వు ఆకు ఎట్లా ఉంటుందో అలా ఉంటుంది షామాకు. కానీ హెల్త్కి ఎంతో మంచిదండి. హెల్త్ బెనిఫిట్స్ కూడా ఇది తీసుకుంటే చాలా మంచిదండి. ఇప్పుడైతే షామాకు పప్పు చేస్తున్నాను. మనకి దొరకడం కూడా కొద్దిగా ఇబ్బంది అండి. మనకి సీజన్లో ఒకటి షామాకు అనేది దొరుకుతుంది. కొంచెం మార్కెట్స్ కూడా ఫేమస్ ఉంటాయి కదండి, అన్ని లీఫీ వెజిటేబుల్స్ అన్ని మనకు దొరుకుతాయి. వాళ్ళ దగ్గర ఒకటే దొరుకుతాయండి. మనం ఇంటి దగ్గర అలాగా వాళ్ళ దగ్గర అయితే అస్సలు ఉండవండి. తోపుడు బండి వాళ్ళ దగ్గర వాళ్ళ దగ్గర అస్సలు ఉండవు. మనం మార్కెట్కి వెళ్ళి తెచ్చుకోవాలి. అది కూడా సీజన్లోనే వస్తాయి. ఇలాగ షామాకు మనకు ఉంటుందండి. ఇలాగ మనకి పప్పుకు తగినంత షామాకు తీసుకుంటున్నానండి నేను. ఇది బాగా వాష్ చేసి ఇప్పుడు సన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకుందాము. ఈ గ్లాసు ముందుగా కందిపప్పు తీసుకున్నానండి. కొంచెం శనగపప్పు కూడా వేసుకున్నాను, కొద్దిగా కొద్దిగా అంత చాలండి. ఒక one to two tablespoons, taste బాగుంటుందని కొద్దిగా వేసినాను శనగపప్పు. ఈ గ్లాస్తో పప్పు తీసుకున్నాను. ఇప్పుడైతే నేను పోపు కోసమని గిన్నె పెట్టేసినానండి. ఆవాలు, మనం పోపు ఎంత బాగా వేసుకుంటే పప్పు అనేది అంత టేస్ట్ ఉంటుందండి. మనం పప్పు ఉడికేలోపు మనం పోపు వేసుకోవచ్చు, త్వరగా అయిపోతుందండి షామాకు పప్పు. టేస్ట్ కూడా అంత బాగుంటుందండి. అసలు హెల్త్కి కూడా ఎంతో మంచి మంచిది. ఇలాగ పోపు వేసేసుకొని మనం ఇందులో ఒక నాలుగు నాలుగు నుంచి ఐదు వరకు ఎల్లిపాయలు కూడా వేసుకున్నామండి. అలాగే మిర్చి, ఇలాగ రెండు వెల్లుల్లి కూడా వేసుకోవాలండి, ఫ్లేవర్ బాగుంటుంది. అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకున్నాము ఇప్పుడే పోపులోనే. అలాగే కొద్దిగా ఆనియన్స్ వేసుకుందామండి, ఎక్కువ వద్దు. మనం ఆకు అన్ని పెట్టేసి అలాగనే చేసుకోవచ్చు, కానీ ఇలాగ పోపు వేసుకొని తర్వాత ఇందులోకి మనం పప్పు వేసుకుంటే చాలా బాగుంటుంది. కొద్దిగా ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేసుకుందాము. జస్ట్ మనకి ఆనియన్ ఉడికిపోతే చాలా చాలండి, ఎక్కువ బ్రౌన్ కూడా అవసరం లేదు. ట్రాన్స్పరెంట్ కలర్కి వస్తే చాలు పప్పు కదా. మనకి ఆనియన్స్ అయితే వేగిపోయినాయండి. ఇప్పుడు ఒక పెద్ద సైజు టమాటో తీసుకున్నానండి. కొద్దిగా కదా పప్పు చిన్న గ్లాస్ వేసినాను, సో అందుకని ఒక పెద్ద టమాటో వేసుకుంటున్నాను. అలాగే మనము ఒక నాలుగు నుంచి ఐదు ఎండుమిర్చి కూడా వేసుకో పచ్చిమిర్చి వేసుకోవాలండి. మనకి టమాటా మెత్తబడాలండి బాగా. ఇప్పుడు పసుపు వేసుకుందామండి. ఆల్రెడీ కందిపప్పులో కూడా వేసుకున్నాను, మళ్ళీ ఇప్పుడు కూడా వేసుకుందాము. అలాగే ఇప్పుడు పసుపు వేసేసుకున్నాం కదా, నేను ఇందాక తీసుకున్నాను కదా నుంచి ఆరు నుంచి ఏడు వరకు పెద్ద షామాకులు తీసుకున్నాను. అవి సన్న ముక్కలుగా కట్ చేసి పెట్టేసుకున్నానండి. ఇప్పుడు ఇందులో వేయాలి. మనకి టమాటో షామాకు అన్నీ మెత్తపడాలండి.
మనకంతా చామాకు టమాటో బాగా ఉడికిపోయిందండి. చింతపండు అవసరం లేదండి. పులుపు కొద్దిగా ఎక్కువ ఇష్టపడే వాళ్ళు టమాటో ఎక్కువ వేసుకోండి, లే సరిపోద్ది. ఇప్పుడు కారం వేస్తున్నాను. ఆల్రెడీ రెండు మిర్చి కూడా వేసుకున్నాను కదా, తగినంత కారం వేస్తున్నాను. ఇలా కలిపేసుకొని ఇప్పుడు మనము పప్పు అయితే బాగా ఉడికిపోయిందండి. ఇలాగా కొంచెమే కొద్దిగా శనగపప్పు కూడా తీసుకున్నాను కదా, పప్పు అయితే బాగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో వేసేస్తున్నాను. వేసి తగినంత వాటర్ కూడా వేసుకోవాలి మనము. సామాక పప్పు రెడీ అయిపోతుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. అసలు నార్మల్ మనం రోజు ఎక్కువ గోంగూర, పాలకూర పప్పులు తింటుంటాం కదా, అలా కాకుండా ఈ పప్పు దొరికితే తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా ఎంతో మంచిది. అలాగే లాస్ట్లో ఇప్పుడు సాల్ట్ వేస్తున్నాను. అంతే, సింపుల్ అయిపోయిందండి మన షామాకు పప్పు. ఇలాగ మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవాలండి. ఈ కడాయి వచ్చేసి నేను అమెజాన్లో తీసుకున్నానండి. చాలా బెనిఫిట్ ఉందండి. మనం ఇందులో వడ, బజ్జీ అలాగ వేసుకుంటాం కదా, వేసేసుకొని ఇక్కడ పెట్టేసుకుంటే మనకి ఆయిల్ అంతా మళ్ళీ ఇందులోకి వచ్చేస్తుందండి. ఇంకో టిష్యూ పేపర్ అలా కూడా అవసరం ఉండదు. కడాయి కూడా బాగుందండి అసలు. ఇలాగ మనం కర్రీస్ వేసుకోవచ్చు, వేపుకోవచ్చు, టూ ఇన్ వన్ అన్నిటికీ యూస్ చేసుకోవచ్చు అండి. ఇది ఇలాగ లిడ్ వచ్చేస్తుంది మనకి, నీట్గా ఉంటుంది. అలాగే అలాగే ఇక్కడ హోల్ ఉందండి, చిన్న హోలు. ఇక్కడ ఒక మీటర్ ఇస్తారు వాళ్ళు. ఆయిల్ మనకి ఎంత హీట్ అయిందా అని కూడా తెలిసిపోతుంది. నేను అది యూస్ అది తీసేసి ఇప్పుడు పప్పు కదా అండి ఇలా యూస్ చేస్తున్నాను. కాస్ట్ అయితే ఎయిటీన్ హండ్రెడ్ ఉందండి. టూ ఇయర్స్ బ్యాక్ తీసుకున్నాను. ఏదో ఆర్డర్ పెట్టింటే ఇది వచ్చేసింది. ఇంకా సరే బాగుంది కదా అని నేను ఇదే యూస్ చేస్తున్నానండి. ఇప్పుడైతే ఒక ఫైవ్ మినిట్స్ పప్పును ఉడికిచ్చేద్దాము. ఇప్పుడు పప్పు అయితే ఫైవ్ మినిట్స్ బాగా ఉడికిపోయిందండి. ఈ పప్పుకి సైడ్ డిష్గా మనకి ఏదైనా పొటాటో ఫ్రై కానీ బెండకాయ ఫ్రై కానీ చేసుకుంటే చాలా బాగుంటుందండి. అందరు ప్రతి ఒక్కరు తప్పకుండా ట్రై చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ఫస్ట్ టైం చూసే వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరిన్ని మంచి రెసిపీతో వస్తానండి. ఇలాగ షామాకు పప్పుని అయితే ప్రతి ఒక్కరు తప్పకుండా ట్రై చేయండి. మనకి షామాకు పొట్లాలు కూడా తెలుసు కదండి, వాటితో కూడా పొట్లం చేసుకొని మనం తినేస్తే ఫ్రై అది కూడా చాలా బాగుంటుందండి షామాకు పొట్లాలు. ఇప్పుడైతే పప్పు అయిపోయిందండి. వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని తింటే సూపర్ టేస్ట్ ఉంటుందండి షామాకు పప్పు. అందరు తప్పకుండా ట్రై చేయండి. Thank you.